TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ 12 రాశుల వారికి కూడా వారఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. Vrushchika Rashi. ఈ Vrushchika Rashi వారందరికీ కూడా మనకి ఈ వారంలో లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి రాజ్యంలోకి వెళ్ళిపోయాడు. తర్వాత అర్ధాష్టమ రాహువు, పంచమంలో శని శుక్రులు, ఈ విధంగా మనకి అష్టమ స్థానంలోకి గురుగ్రహం వస్తుందండి. దానివల్ల Vrushchika Rashi వాళ్ళు చేసేటటువంటి ఆ పనులన్నీ కూడా ఇంతకుముందు ఏదంటే అది కలిసి వచ్చేది. ఇప్పుడు కాస్త ఆలోచించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువలనంటే ఈ Vrushchika Rashi వారికి గురుగ్రహం అంటే ఫూలిష్ సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళ చుట్టూ చేరతారు. దాని ద్వారా వాళ్ళ మీ యొక్క విజ్ఞత అనేటటువంటిది దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి Vrushchika Rashi వారికి చక్కటి ఉద్యోగ విషయాల్లో మరి ఈ కొంచెం కాస్త విద్యార్థులు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుల బాధలతో ఇంతకాలం కొట్టుమిట్టాడినటువంటి వాళ్ళంతా కూడా అప్పులు తీర్చే ప్రయత్నంలో పడతారు. టమాటాల వ్యాపారము, పచ్చిమిరపకాయల వ్యాపారము బాగా పండించండి, బంగాళదుంపలు. అలాగే చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళ పరిస్థితి కూడా బాగుంటుంది. ప్రైవేటు కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా మీరు జీతభత్యాలు బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు వీళ్ళని గుర్తించి వీళ్ళకి చక్కటిగా మీకు ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్ల కాకుండా అనేక రకమైనటువంటి ఏరియాలకి మీకు ట్రాన్స్ఫర్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ Vrushchika Rashi వారికి మనకి ఈ ఫ్యాన్సీ స్టోర్లు, తర్వాత యంత్రాలు, నెక్స్ట్ ఈ ఇనుము మెషిన్స్, తర్వాత ఫ్యాన్లు రిపేర్లు, ఇలాంటి బిజినెస్లు, బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటి ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా మీకు కలిసి రావడం జరుగుతుంది. అయితే అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన ఎప్పుడూ ఏదో ఒక విధమైనటువంటి టెన్షన్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదవాలి. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మనకి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క శని మనకి పిల్లల నుంచి అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అందువలన శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.